ప్రశ్న మూడో ప్రశ్న ఏంటి?
మూడు వందల ప్రశ్న ఏంటంటే, ప్రశ్న చెప్తున్నాను,
పాప పరిహారార్థ బలి మరియు అపరాధ పరిహార్థ బలికి తేడా ఏంటి?
తేడా ఏంటి?
ఈ వ్యక్తి మరి పేరు రాయలేదు, ఊరు రాయలేదు, అతని యొక్క సెల్ నెంబర్ పెట్టలేదు.
అవును,
పాప పరిహార్థం అంటే పాప సంబంధమైన బలి. ఎవరైతే పాపం చేశారో ఆ పాపం చేసినవాడు పాప పరిహార్థ బలి జరిపించాలి. ఎక్కడుంది? లేవి కాండము నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము లేవి కాండము ఆరవ అధ్యాయ లేవి కాండము నాలుగవ అధ్యాయము
లేవీకాండం నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం.
ఉండు మొట్టమొదటిది రెండవ వచనం
లేవీకాండం నాలుగో అధ్యాయం రెండో వచనం రెండవ వచనం నీవు ఇశ్రాయేలుతో ఇట్లనము, యెహోవా ఆజ్ఞలన్నిటిలో దేని విషయమైనను ఎవరైనా పొరపాటున చేయరాని కార్యములు చేసి పాపి అయిన ఎడల ఎట్లనగా ప్రజలు అపరాధులగునట్లు అభిషక్తుడైన యాజకుడు పాపం చేసిన ఎడల తాను చేసిన పాపమునకే నిర్దోషమైన కోడెదూడను యెహోవాకు పాప పరిహారార్థ బలిగా అర్పించవలెను.
రెండవ వచనం ఆ, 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 అర్పించవలెను. ఇది పాప పాపం చేసిన వాడు పాప పరిహార బలి అర్పించాలి.
పాప పరిహారం అర్పించ
ఈ విధంగా ఆ పాప ఎలాగ అర్పించాలో లేవి కాండము నాలుగవ అధ్యాయము మూడో వచనం నుండి ఎక్కడి నుంచి అలాగ రెండవ వచనం నుండి రెండవ పద్దకొ పన్నెండవ వచనం వరకు ఉంది.
మూడో వచనం. ఓకే,
అత అత పాపం పాప పరిహార్థ బలి తేవాలి. ఆ నాలుగవ వచనం
నాలుగు లేవీకాండం నాలుగో వచనం నాలుగో వచనం. అతడు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు ద్వారమునకు యెహోవా సన్నిధిని ఆ కోడెను తీసుకుని వచ్చి కోడె తల మీద చెయ్యి ఉంచి చెయ్యి ఉంచి
ప్రత్యక్షపు గుడారము యొక్క వచ్చి కోడి తల మీద ఏం చేయాలి అంటే తన పాపాన్ని ఎవరు భరిస్తున్నారు ఇప్పుడు?
కోడె
కోడే. కోడి అంటే గిత్త, కాడి మోయని గిత్తని ఏమంటారు?
గిత్త మోయని గిత్త కోడె అంటారు.
కోడి.
కోడె తల మీద చెయ్యి ఉంచి యెహోవా సన్నిధిని కోడెను వధించవలెను.
ఉంచి
అభిషక్తుడైన యాజకుడు ఆ కోడెదూడ రక్తములో కొంచెము తీసి ప్రత్యక్ష గుడారమునకు దాన్ని తేవలెను తేవలెను.
దానికి ఇది పాప బలి. ఇవి కిందంతా చేయాలి. పదమూడవ వచనం.
లేవీకాండం నాలుగో వచ్చి పదమూడు వచ్చును. ఇశ్రాయేలు సమాజమంతయు పొరపాటున ఏ తప్పిదము చేసి యెహోవా ఆజ్ఞ అన్నిటిలో దేన్నైనా మీరి చేయరాని పని చేసి అపరాధులైన యెడల వారు ఆ ఆజ్ఞకు విరోధంగా చేసిన ఆ పాపము తమకు తెలియబడినప్పుడు సంఘము పాప పరిహారార్థ బలిగా ఒక కోడదూడను అర్పించి ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునకు దాన్ని తీసుకుని రావలెను.
ఇది కూడా పదమూడవ వచనం నుంచి ఇరవై ఒకటి వరకు చేయాలి. ఇరవై వచనం
లేవీకాండం నాలుగో అధ్యాయం ఇరవై వచనం. అతడు పాప పరిహారార్థ బలియగు కోడిని చేసినట్లు దీన్ని చేయవలెను, అట్లే దీన్ని చేయవలెను.
చేసినట్లు చేయవలెను, చేయవలెను.
యాజకుడు వారి నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయగా వారికి క్షమాపణ కలుగును కలుగును.
క్షమాపణ. ఇరవై రెండవ వచనం మూడోది మూ మూడోది మొట్టమొదటి ఎవరు మొట్టమొదటి ఎవరు పాపం చేస్తే ఇస్ ఇస్రా ఇస్రాయేలీలు ఎవరన్నా పాపం చేస్తే అభిషక్తుడు.
ఇరవై రెండు లేవీకాండం నాలుగో అధ్యాయం ఇరవై రెండు వచనం. ఇశ్రాయేలీలు ప్రజలు ప్రజలు
మొట్టమొదటి పాపం ఎవడు?
అభిషక్తుడు
అభిషక్తుడైన యాజకుడు.
యాజకుడు
యాజకుడు పాపం చేసిన పదమూడవ వచనంలో సమాజమంతయు పొరపా పొరపాటున ఏ తప్పును చేస్తే, ఇరవై రెండవ వచనంలో ఇరవై రెండు అధికారి, ఇరవై ఏడవ వచనంలో ఇరవై ఏడవ వచనంలో నాలుగోది దేహస్తుల్లో ఎవడైనను, ముప్పై రెండవ వచనంలో
ఇశ్రాయేలు సమాజం అంతయు అధికారి మీ దేశస్థుల్లో ఎవడైనా ఎవడైనా ముప్పై రెండవ ఎవడైనా పాప పరిహారార్థ బలిగా అర్పించుటకు గొర్రెను తీసుకుని వచ్చిన యెడల నిర్దోషమైన దాన్ని తీసుకుని వచ్చి పాప పరిహారార్థ బలియకు ఆ పశువు తల మీద చెయ్యి ఉంచి దహన బలి పశువులను వధించు చోటను పాప పరిహారార్థ బలియకు దాన్ని వధించవలెను.
కాబట్టి పాప పరిహార్థ బలి అర్పించేవాడు అతని పాపానికి ఒక జంతువు యొక్క పశువు యొక్క నెత్తి మీద చెయ్యి ఉంచి దాన్ని అర్పించాలి.
పశువు తల ఉంచాలి.
అంటే అతని పాపము అది భరిస్తుంది. ఇప్పుడు పాప పరిహార్థ బలి ఎలా అర్పించాలో ఎన్ని సెక్షన్లు ఉన్నాయి? ఐదు సెక్షన్లు.
అవును,
అంటే లేవి కాండము నాలుగవ అధ్యాయం అంతా కూడా చదువుకోవాలి. ఇప్పుడు రెండోది అపరాధ పరిహార్థ బలి. ఏ బలిది?
అపరాధ పరిహారార్థ బలి.
అపరాధం, ఆరవ అధ్యాయం. లేవి కాండము ఆరవ అధ్యాయం, ఆరవ ఐదు ఏడవ అధ్యాయం, లేవి కాండము ఏడవ అధ్యాయం మొదటి వచనం.
లేవికాండ ఏడో అధ్యాయం మొదటి వచనం. అపరాధ పరిహారార్థ బలి అతి పరిశుద్ధము.
ఇదిగో ఇదే బలి అపరాధ.
అపరాధ పరిహారార్థ బలి,
ఇందాకది ఏంటి?
పాప పరిహారార్థ బలి,
అపరాధ అతి పరిశుద్ధము.
పరిహారార్థ బలి,
ఇందాకది పాప సంబంధమైనది, ఇది ఇది పరిశుద్ధము.
పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి.
దాని గూర్చిన
దాని గూర్చిన విధి ఏదనగా దహన బలి పశువులను వధించు చోట అపరాధ పరిహారార్థ బలి రూపమైన పశువులను వధించవలెను. బలిపీఠము బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షించవలెను. దానిలో నుండి దాని క్రొవ్వంతటిని, అనగా దాని క్రొవ్విన తోకను, దాని ఆంత్రములను క్రొవ్వును, రెండు మూత్ర గ్రంథులను, డొక్కలపైన ఉన్న క్రొవ్వును, మూత్ర గ్రంథుల మీద క్రొవ్వును, కాలేజం మీద వపను తీసి దాని అంతయు అర్పించవలెను.
పాప పరిహార్థ బలికి అపరాధ తేడా ఏంటి అని అడుగుతున్నాడు. అంతేనా అడిగాడు?
అంతే అడుగు.
ప్రశ్న ప్రశ్న ఏంటి?
పాప పరిహారార్థ బలికి
మూడు వందల అరవై మూడు వీడియోలో పాప పరిహార్థ బలికి
అపరాధ పరిహారార్థ బలికి తేడా ఏంటి?
తేడా ఏంటి? తేడా పాప పరిహార్థ బలి పాప సంబంధమైంది. దాని నెత్తి మీద ఎవడ పాపం చేశాడో ఆడు ఆ యొక్క పశువు యొక్క, అంటే ఇతని యొక్క పాపము ఆ పశువు భరిస్తుంది.
చెయ్యి ఉంచు, తల మీద చెయ్యి ఉంచు.
అపరాధ పరిహార్థ బలి విషయంలో ఎవ్వరు దాన్ని దాన్ని నెత్తి మీద చెయ్యి వేయక్కర్లేదు. అదేంటిది? పరిశుద్ధమైంది. ఇది ఇదేంటిది?
పరిశుద్ధమైన
ఏడవ అధ్యాయం మొదటి వచనం.
లేవికాండ ఏడో అధ్యాయం మొదటి వచనం. అపరాధ పరిహారార్థ బలి అది పరిశుద్ధము. దాని గూర్చిన విధి ఏదనగా దహన బలి పశువులను వధించు చోట అపరాధ పరిహారార్థ బలి రూపమైన పశువులను వధించవలెను.
అది దానికి దీనికి తేడా ఇది.
అదే
అక్కడే ఇరవై ఆరో వచనం.
లేవి లేవికాండ ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనం. మరియు పక్షిదేనే గాని పక్షిదే గాని
మరియు మరియు పక్షిని కానీ మరియు పక్షిదే కానీ
పక్షిదే గాని జంతువుదే గాని ఏ రక్తమును మీ నివాసములన్నింటిలో తినకూడదు.
అదేం చేయకూడదు?
రక్తము తినకూడదు.
ఏ ఏ ఏ బలి?
అపరాధ పరిహారార్థ బలి
అపరాధ బలి ఏం చేయకూడదు?
తినకూడదు
ఏ రక్తమును మీ నివాసంలో తినకూడదు.
తినకూడదు.
ఎవడను ఎవడు రక్తము తినను.
ఎవడు రక్తము తినునో వాడు తన ప్రజలను కొట్టివేయబడును.
మొత్తం బళ్ళు పాపపరిహార్థ బలి.
అపరాధ పరిహారార్థ బలి
పాపపరిహార్థ బలం అయితే ఆ వ్యక్తి పాపం చేశాడు కాబట్టి ఆ యొక్క తనకు బదులుగా పాపం పోనకి ఒక పశువుని తీసుకొస్తాడు, దాని మీద చెయ్యి ఉంచుతాడు. అపరాధ పరిహార్థ బలి అది. ఇది పాపపరిహార్థ బలి, అపరాధ పరిహార్థ బలి. అపరాధ పరిహార్థ బలి విషయంలో ఎవరో కూడా దాన్ని నెత్తి మీద చేయి వేయకూడదు. ఎవరి నెత్తి మీద?
పశువు నెత్తి మీద.
ఇరవై రెండవ వచనం.
లేవికాండ ఏడో అధ్యాయము ఇరవై రెండవ వచనం. మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నువ్వు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఎద్దుదే గాని గొర్రెదే గాని మేకదే గాని దేని క్రొవ్వును మీరు తినకూడదు. చచ్చిన దాని క్రొవ్వును చీల్చిన దాని క్రొవ్వును ఏ పనికైనా వినియోగపరచవచ్చును గాని దానిని ఏమాత్రం తినకూడదు.
తినకూడదు.
ఏలయనగా మనుషులు యెహోవాకు హోమముగా అర్పించు జంతువుల్లో దేని క్రొవ్వునైనను తిన్నవాడు తన ప్రజల నుండి కొట్టివేయబడును.
కొట్టివేయబడు.
మరియు పక్షిదే గాని జంతువుదే గాని ఏ రక్తమును మీ నివాసం అన్నింటిలో తినకూడదు.
తినకూడదు. ఇదంతా ఏం చేయాలి? దహించేయాలి. ఇది తేడా.
పాప పరిహార్థ బలి, అపరాధ బలి.
పరిహారం
పాప పరిహార్థ బలి విషయంలో దేవుడు లేవీ కాండం నాలుగో అధ్యాయంలో చెప్పాడు. అపరాధ పరిహార్థ బలి అంటే ఏంటో ఏడవ అధ్యాయంలో ఇక్కడతో ఈ యొక్క ప్రశ్న సమాధానము పూర్తి చేసాం.
ఏడో అధ్యాయం చెప్పండి.
అది ఆ వ్యక్తి తెలుసుకోవాలి. అయిపోయింది.